Proxy leadership in Panchayati Raj institutions అండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం చూస్తున్నాం, ఊర్లో ఉన్నటువంటి పంచాయతీ ఆఫీసులు ఏవైతే ఉన్నాయో ఆ పంచాయతీ ఆఫీసులో మహిళలు కనుక సర్పంచ్లు అయితే అప్పుడు అజమాయిషి ఎవరు చేస్తూ ఉన్నారు? ఆ మహిళల యొక్క భర్తలు చేస్తూ ఉన్నారు. చాలా పంచాయతీల్లో కూడా అదే జరుగుతూ ఉంది. సో అందుకోసము ప్రభుత్వం ఏం చేసిందంటే ఒక కమిటీని ఏర్పాటు చేసింది. ఓకేనా? సో ప్రభుత్వము కమిటీ ఏర్పాటు చేసి ఎవరైతే మహిళలు అధ్యక్షులుగా ఉన్నటువంటి పంచాయతీలు ఉన్నాయో అక్కడ పురుష పురుష ఆధిక్యం కనిపిస్తూ ఉందో వారిపైన క్రిమినల్ కేసెస్ పెట్టాలి, దానికి సంబంధించేటువంటి యాక్షన్స్ తీసుకోవాలి, మార్గదర్శకాలను రూపొందించాలి అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఓకే, సో ఇది ఒక అంశంగా మనం చెప్పుకుందాం. ఇక దాని తర్వాత మనం చూసుకుంటే ఇక్కడ ఈ పంచాయతీరాజ్ ఇన్స్టిట్యూషన్స్ అనేటువంటివి ఎట్లా ఏర్పడిందంటే కేంద్ర ప్రభుత్వం అంటే పార్లమెంట్ డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ తీసుకొచ్చింది అండి. So seventy three constitutional amendment act అనేటువంటిది నైన్టీన్ నైంటీ టూలో నైన్టీన్ నైంటీ టూలో తీసుకొచ్చి దీని ద్వారా పంచాయతీరాజ్ ఇన్స్టిట్యూషన్స్ని ఏర్పాటు చేయడం జరిగింది గ్రామీణ ప్రాంతాల్లో. దాని తర్వాత seventy fourth constitutional amendment act తీసుకొచ్చి మున్సిపాలిటీస్ని ఈ యొక్క మున్సిపాలిటీస్ని ఏర్పాటు చేయడం జరిగింది అండి.